కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. క్రైస్తవ సహోదర సహోదరులు విశ్వాసంలో బలపడాలని, దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలనే ఉద్దేశంతో దేవుని వాక్యమును మీకు ప్రకటించుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము మూడవ వచనం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆమెన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని కనుగొనని వారు ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. దేవుని అంగీకరించని వారు తమ సొంత జ్ఞానముతో అనేక విధములైన మార్గములను ఎంచుకుంటున్నారు. కొంతమంది చెట్టుకు మొక్కుతున్నారు, కొంతమంది పుట్టకు మొక్కుతున్నారు, కొంతమంది విగ్రహములకు మొక్కుతున్నారు. ఎంత విచారకరము! వీరికి దేవుడు ఎవరో తెలియదు, విగ్రహములను ఆరాధిస్తున్నారు. ఇటువంటి వారికి సువార్తను అందించడం క్రైస్తవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ ఒక్కరూ నశించిపోవుట దేవునికి ఇష్టము లేదు. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి. వారి చెడు మార్గములను వదిలి దేవుని తట్టు తిరగాలి. వారి యొక్క అజ్ఞానమును వదిలి దేవుని వైపు తిరగాలి. నిజదేవుని వారు కనుగొనాలి. కన్యమరియ గర్భమున నరావతారిగా జన్మించి అనేకమైన అద్భుతాలను జరిగించి కుంటివారికి కాళ్ళు, గుడ్డివారికి చూపు, కుష్ఠరోగులను బాగుచేయుట, చనిపోయిన లాజరును తిరిగి బ్రతికించుట, నీటిని ద్రాక్షారసముగా మార్చుట, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మందికి ఆహారముగా ఇవ్వడం, ఎన్నో ఆశ్చర్య కార్యములు జరిగించినారు. దేవుని కుమారుడని నిరూపించుకున్నారు. నిజదేవుణ్ణి ఆరాధించండి, యేసయ్యే దేవుడని తెలుసుకోనండి. ఆయన తన స్వరక్తముతో మనలను ఆయన సొత్తుగా చేసుకున్నారు. మనమందరము ఆయన ప్రజలము, ఆయన మేపెడి గొర్రెలము. మనకు ఏ ఆపదలు ఏ అపాయములు రాకుండా ఆ దేవాది దేవుడు మనలను కాపాడుతున్నారు. మనము నిజదేవుని గుర్తెరిగి ఆ దేవాది దేవుని ఆరాధించుదామా? దేవునికి ఇష్టమైన త్రోవలో నడిచిన ఆపదలు, అపాయములు, వేదన, బాధలు సమస్తము తొలగిపోవును. కావున ఆయనకిష్టలుగా జీవిద్దాం, దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. యేసయ్య, ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో, నిజదేవుని గుర్తించక వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారో.
అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని గ్రహించి వారు చేయుచున్నది సరి అయినది కాదు అని గుర్తెరిగి నమ్మి విశ్వసించి మీ యొక్క మార్గము జీవ మార్గము అని గుర్తెరిగి బాప్తిస్మం పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. ఉద్యోగములు లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని వారికి సొంత వాహనము దయచేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. బ్రదర్ పీటర్ గారు అనారోగ్యంగా ఉండి ఆపరేషన్ అయింది తండ్రి. ఆ బిడ్డకు మంచి ఆయుర ఆరోగ్యాలు దయచేయండి, క్షేమాన్ని దయచేయండి. శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు కోలా డానియల్.